మెహబూబా గారి పార్టీ సొంతంగానే పోటీ చేస్తుంది. కాశ్మీర్ 370 రద్దు చేశారు, దాన్ని పునరుద్ధరిస్తాము, పాత రోజుల్లో ఎలా ఉందో కాశ్మీర్ అలా తయారు చేస్తామని ఆ మేనిఫెస్టోలో పెట్టారు. అంటే ఆ ఉద్దేశంలో అంతకుముందు 370 ఆర్టికల్ ఉన్నప్పుడు కాశ్మీర్లో బాగా తీవ్రవాదులు హాయిగా తిరుగుతుండేది, అందరినీ చంపేస్తుండేది, బ్రహ్మాండంగా బాంబులు పేలుస్తుండేది, అన్ని రకాలుగా చేస్తున్నారు. ఇప్పుడు చూస్తే టూరిస్టులు బ్రహ్మాండంగా ఆడుకుంటున్నారు, బ్రహ్మాండంగా అన్ని టూరిస్ట్ పరంగా డెవలప్ అవుతుంది. ప్రపంచంలో ఎంతో సుందరమైన ప్లేసెస్ అన్నీ కాశ్మీర్లో ఉన్నాయి. టూరిజం బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. ఇలా డెవలప్ అయితే ఇలాంటి పార్టీలకు చాలా కష్టం. ఎందువల్లంటే వాళ్ళు తీవ్రవాదులు ఉంటే వాళ్ళని చూపించుకొని పాకిస్తాన్తో కాంప్రమైజ్ అయ్యి డబ్బులు తింటా బాగా ఉండొచ్చు. అక్కడ ఉండే వందల ఎకరాలని వీళ్ళ చేతిలో పెట్టుకొని హాయిగా తింటా ఉన్నారు. ఇప్పుడు అవన్నీ పోయిన దానివల్ల చాలా బాధపడిపోతున్నారు ఇట్లాంటి రాజకీయ నాయకులు. అదే చైనా మాదిరి పాలసీలు అయితే ఇట్లాంటి వాళ్ళని వెనక్కి ఎలాడదీస్తారు మామూలుగా అయితే. కానీ ఇండియా కాబట్టి ఇట్లాంటి వాళ్ళు పార్టీలు ఉంటారు. కాంగ్రెస్ వారు కూడా ఇలాంటి వారికి సపోర్ట్ చేస్తారు. 370 ఆర్టికల్ రద్దు చేస్తామని చెప్పని కాంగ్రెస్ వారు కూడా ప్రకటించి ఎలక్షన్స్కి పోయి ఉండాలా. అలాగా కాకుండా మన భారతదేశంలో స్వతంత్రం వచ్చింది, ఇలా ఉన్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఉండి ఆ కాశ్మీర్ రోజు ఇబ్బందులు పడతా, ప్రజలు బాంబులు పేలుస్తా, తీవ్రవాదులు పాకిస్తాన్ నుండి పంపించిన వాళ్ళు హాయిగా అక్కడ ఉంటా, ఇలా అనేక రకాలుగా వరస్ట్ చేసి పెడితే ఇప్పుడిప్పుడే కొంచెం బాగుంటుంది అనిపిస్తే ఇట్లాంటి వాళ్ళకి అందరికీ రాజకీయ నాయకులకు కష్టం అవుద్ది. కానీ ఇట్లాంటి వాళ్ళే గెలుస్తుంటారు, ఇట్లాంటి వాళ్ళే రాజకీయ నాయకులుగా రాణిస్తుంటారు. ఎందుకంటే మంచి వాళ్ళకి ఓట్లు వేయరు కాబట్టి ఎదవలే ఓట్లు, ఎదవలకి ఎక్కువ వేస్తారు ఓట్లు. అందువల్ల ఇలా ఉంటుంది. కాశ్మీర్ని పాత రోజుల మాదిరిగా తయారు చేయాలా, పాత రోజుల మాదిరిగా తీవ్రవాదుల్ని బాగా పెంచి పోషించి పరమ వరస్ట్గా తయారు చేయాలని చెప్పని ఇలాంటి రాజకీయ నాయకులు ఉన్నంతకాలం భారతదేశం ఇలాగే ఉంటుంది. 600 సంవత్సరాలు విదేశీయులు పరిపాలించారు ముస్లిం రాజులు, 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఎందుకంటే మన దేశంలో ఇలాంటి అనేక రకాల ఎదవలు ఉంటారు కాబట్టి. ఇప్పుడు కూడా ఎదవలు ఉంటారు, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తుంటారు, దేశాన్ని గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి పనికిమాలిన వాళ్ళని పట్టించుకోకుండా కొంతమంది దేశభక్తులన్నా ఉండబట్టి ఇంత మాత్రం దేశం సుభిక్షంగా ఉంది. లేకపోతే ఎప్పుడో ముక్కలైపోయి చైనా వాడు పాకిస్తాన్ వాళ్ళు అందరూ ఎత్తుకుని వెళ్ళిపోయిందరు. అది.